మన యాత్రా భాగంలో ఈరోజు మనం పవిత్ర Narmada తీరాన ఉన్న Omkareshwar, Mamleshwar జ్యోతిర్లింగాల గురించి తెలుసుకుందాం. పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటి ఓంకారేశ్వరం. అంటే ఓం స్వరూపమైన ఈశ్వరుడు ఇక్కడ ప్రభువైన శివుడిని రెండు రూపాల్లో దర్శించవచ్చు. ఒకవైపు Omkareshwar Jyotirlinga, ఎదురుగా నది అవతల Mamleshwar Jyotirlinga కూడా ఉంటుందండి. రెండు దర్శిస్తేనే సంపూర్ణ యాత్ర అవుతుంది. పురాణాల్లో చెప్పబడిన కథ ప్రకారం మహాయోధుడు మందాతారాజు ఇక్కడ గొప్ప తపస్సు చేశాడని, ఆ తపస్సుకు ప్రసన్నమైన శివుడు జ్యోతిర్లింగంగా ప్రత్యక్షమయ్యాడని, అలాగే నర్మదమ్మ కూడా ఇక్కడ శివుణ్ణి ఆరాధించి ఈ పవిత్ర స్థలాన్ని మహాతీర్థక్షేత్రంగా మార్చిందని అంటారండి. మనం బ్రిడ్జి మించి వెళ్ళాలండి. మందిరం లోపలికి అడుగుపెట్టిన వెంటనే వినిపించే ఘంటాధ్వని, Narmada గాలి తాకిడి, ఓంకారేశ్వర్లో ప్రతిరోజు జరిగే Narmada హారతి అద్భుతం అండి. ఆలయం అయితే శిల్పకళలో మరింత అందంగా కనిపిస్తుంది. ఇక్కడ శివలింగం స్వయంభూ అని భక్తుల కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. Omkareshwar, Mamleshwar రెండు ఆలయాలు కలిపి అర్ధనారీశ్వర తత్వాన్ని, శివశక్తి ఏకత్వాన్ని సూచిస్తాయని కూడా అంటారండి. ఈ క్షేత్రానికి వచ్చి Narmada నదికి నమస్కరించి ఓంకారేశ్వర స్వామిని దర్శించి మనసు ప్రశాంతత చేసుకొని తిరిగి వెళ్తే జీవితంలో ఒక కొత్త శక్తి, ఆశీర్వాదం కలుగుతుందని నమ్మకం. మన పంచద్వారకలో లాస్ట్ యాత్ర అండి ఇది. ఏదో నాకు తెలిసినంత వరకు చెప్పాను. ఎలా ఉందో కామెంట్ చేయండి.